హలో వ్యూవర్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం వినాయక చవితి ఆగస్ట్ ఇరవై ఏడవ తారీఖు అనగా బుధవారం రోజు చిత్తా నక్షత్రంలో వచ్చిందండి. బుధవారం రోజు గణపయ్యను మనం ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉంటాము. బుధవారం రోజు ఎవరైతే గణపతిని పూజిస్తారో వారు అంచెలంచెలుగా ఎదుగుతారు, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఎందువలన వ్యాపార అభివృద్ధి జరుగుతుంది? బుధవారానికి అధిపతి గ్రహం బుధుడు కాబట్టి బుధవారం రోజు ఎవరైతే గణపతి ఆరాధన చేస్తారో, ఏ ఇంట్లో అయితే గణపతి ఆరాధన బుధవారం రోజు జరుగుతుందో వారికి బుధగ్రహ అనుగ్రహంతో వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా చిత్తా నక్షత్రంలో రావడం వలన చక్కగా చిత్తా నక్షత్రానికి అధిపతి గ్రహం కుజుడు. కుజగ్రహం అంటే మీ అందరికీ తెలిసిందే, మంగళుడు అని అంటాము. మనం ఇంట్లో ఏ విధమైన శుభకార్యాలు చేసుకోవాలి అన్నా కూడా ముఖ్యమైనటువంటిది డబ్బు. ఆ డబ్బుని మనకి అందించేటువంటి గ్రహమే కుజగ్రహం. లిక్విడ్ క్యాష్కి అధిపతి అయినటువంటి ఈ కుజ భగవానుడి యొక్క నక్షత్రంలో ఈ సంవత్సరం వినాయక చవితి తిథి వచ్చింది కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో మీ స్తోమతకి తగ్గట్టుగా చేసుకోండి. బుధవారం వచ్చింది కనుక పచ్చరంగు బట్టను వేసి ఆ బట్ట మీద గనక మట్టి గణపతిని ఉంచి ఆ గణపతికి మీ దగ్గర ఉన్నటువంటి నగలు కానీ, ముత్యాల దండలు కానీ, పచ్చ దండలు కానీ ఉంటే వేసి చక్కగా అలంకరణ చేసి స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి గరికను ఇరవై ఒకటి లేదా ఇరవై ఏడు పోచలు మాలలాగా కట్టి పిల్లలతో వేయించండి. అదేవిధంగా స్వామికి ఎంతో ఇష్టమైనటువంటిది జిల్లేడు. జిల్లేడు పువ్వులు గనక మీకు లభించినట్లయితే జిల్లేడు పువ్వుల మాల లేదా జిల్లేడు ఆకుల మాల కూడా స్వామికి మనం వేయవచ్చును. మీ అందరికీ తెలిసిందే, ఇరవై ఒక్క పత్రులు ఉంటాయి కాబట్టి ఆ పత్రులతో చక్కగా అష్టోత్తరం చదువుతూ చక్కగా పూజను ఆచరించండి. చాలామంది ఇళ్లలో జిల్లేడు గణపతి, అదేవిధంగా మరకత గణపతి, వక్క గణపతి, స్ఫటిక గణపతి, వెండి గణపతి, ఎమితిస్ట్ గణపతి, ఇలా రకరకాల గణపతులు ఉంటాయి. మీ ఇంట్లో ఏ గణపతి ఉంటే ఆ గణపతికి ముందుగా చక్కగా అందరూ కూడా పంచామృతాలతో అభిషేకం తప్పనిసరిగా చేయండి. ఈయన ఎంతో సంతృష్టి చెందుతాడు. అదేవిధంగా ఓం ఘం గణపతయే నమః అన్న మంత్రం మీరు చదువుతూ మీ పిల్లలతో చదివిస్తూ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరితో కూడా ఈ మంత్రం చక్కగా చేయించండి. ఆ గణనాథుడు విఘ్న రాజు, విఘ్నాలను హరించేటువంటి నాథుడు. కాబట్టి మనం ఏ పని మొదలుపెట్టినా, ఏ పూజ మొదలుపెట్టినా, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా గణపతి ఆరాధన లేనిదే మనకు ఏ పూజ కూడా మొదలవ్వదు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఇంట్లో కూడా ఈ సంవత్సరం వినాయక చవితి ప్రతి ఒక్కరూ ఎంతో ఘనంగా చక్కగా చేసుకోండి. మనకి ఈ సంవత్సరం తొమ్మిది రోజులు మాత్రమే మనం చేసుకోగలం. ఎందువలన అనగా సెప్టెంబర్ ఏడవ తేదీన మనకు గ్రహణం వచ్చింది. కాబట్టి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుండి సెప్టెంబర్ నాలుగవ తేదీ అనగా తొమ్మిది రోజులు మాత్రమే నవరాత్రులు చేయండి. తర్వాత నిమజ్జనం చేసుకోవాలి. అయితే ఈ గణపతి పూజ ఏ సమయంలో చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి? మీ అందరికీ తెలిసిందే, లక్ష్మీ పూజ నేను ఎప్పుడూ కూడా సింహ లగ్నంలోనే, స్థిర లగ్నంలోనే చేయిస్తూ ఉంటాను. ఎందుకనంటే మనం ఏ పూజ చేసినా కూడా స్థిర లగ్నంలో చేయటం వలన మంచి ఫలితాలు రావడంతో పాటుగా కూడా ఆ కటాక్షం అనేది, ఆ లక్ష్మీ కటాక్షం కానీ ఈ వినాయక కటాక్షం కానీ మన మీద ఉండాలి, మన ఇంట్లోనే ఉండాలి అంటే తప్పనిసరిగా మనం స్థిరలగ్నంలోనే పూజ చేయాల్సి ఉంటుంది. ఆ స్థిరలగ్నమైన సింహలగ్నము మనకు తెల్లవారుజామున మొదలవుతుంది. చక్కగా ఐదు గంటల నుండి తెల్లవారు తర్వాత ఏడున్నర వరకు కూడా మనకు స్థిరలగ్నమైన సింహలగ్నం ఉంటుంది. సింహలగ్నం అంటే మీ అందరికీ తెలిసిందే. సింహలగ్నానికి అధిపతి రాజు, రారాజు, గ్రహాలలోనే రాజు సూర్యుడు. కాబట్టి ఎవరైతే ఈ సింహలగ్నంలో చక్కగా పూజను ఆచరిస్తారో మీ కోరిన కోర్కెలు నెరవేరుతాయి. ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసేవారు కానీ, ప్రభుత్వపరమైనటువంటి పనులు అవ్వాలి అనుకున్నవారు కానీ, ఆరోగ్యం కావాలనుకున్నవారు కానీ, ఆయుష్ పెరగాలనేటువంటి వారు కూడా చక్కగా ఈ లగ్నంలో చేసినట్లయితే మీకు స్థిరమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. మీరు కోరిన కోరికలు సత్వరమే నెరవేరుతాయి. ఈ సమయంలో చాలా కష్టమండి, పూజ చేసుకోలేము, అప్పటికి లేవలేము అనుకుంటే మీరు తర్వాత వృశ్చిక లగ్నం కూడా స్థిర లగ్నమే. ఈ లగ్నము పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది. చక్కగా పదకొండు గంటల ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల మధ్యలో చేయండి. ఈ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. ఈ వృశ్చిక లగ్నానికి అధిపతి కూడా కుజుడు. మనకి ఆ రోజు చిత్తా నక్షత్రం కూడా కుజుడే కాబట్టి చక్కగా చేయండి, ఇబ్బంది లేదు. మనకి గ్రహాలలో కుజగ్రహం అనేది ఆస్తులు సంపాదించాలన్నా, ఉన్న ఆస్తులను మన పిల్లలకు మనం ఇవ్వాలన్నా, అదేవిధంగా మంచి భూములు, ఇళ్ళు కావాలి అన్నా కూడా మనకి కుజగ్రహ అనుగ్రహం, బుధగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా కావాలి. కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా పచ్చరంగు దుస్తులు కట్టుకొని మీ దగ్గర ఉన్నటువంటి నగలలో పచ్చరంగు నగలు ఏవైతే ఉంటాయో పచ్చల దండలు కానీ వాటిని చక్కగా ధారణ చేయండి. ఎంతో మంచి ఫలితాలు, గొప్ప ఫలితాలు పొందుతారు. మీరు ఇంట్లో కనుక నిలబెట్టుకుని చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక తొమ్మిది రోజులు మాత్రమే చేసుకోవాలి. ఆ తొమ్మిది రోజులు కూడా ఉదయం సాయంత్రం తప్పనిసరిగా స్వామికి చక్కగా పూజ చేయండి. అలాగే ఉండ్రాళ్ళు, మోదకాలు, స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుములు, లడ్డూలు ఇలాంటివన్నీ కూడా ఏడు సంఖ్యలో స్వామికి ఇష్టమైనది. ఎందుకనంటే గణపతి అంటే మనం కేతు గ్రహానికి ఆధిపత్యంగా చెప్తాము. ఏడు సంఖ్యలో గనక నైవేద్యం పెట్టినట్లయితే చాలా మంచిది. ముఖ్యంగా వినాయక చవితి రోజు పెట్టాల్సిన నైవేద్యాలలో దోసపండు, అదేవిధంగా బుధవారం వచ్చింది కాబట్టి జామకాయ, కీరదోసకాయ, అలాగే ప్రతి ఒక్కరూ కూడా కొబ్బరికాయ కొట్టండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కొబ్బరికాయలు కొట్టి చక్కగా నైవేద్యం పెట్టండి. బెల్లం ముక్క తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. బెల్లం కుందు మీద కనుక దీపం వెలిగించి మీ కోరిక చెప్పినట్లయితే మీ కోరికలు సత్వరమే నెరవేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా చేసుకుని మీరందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you, thank you so much.